ఇదేంటి మళ్ళీ వచ్చారు?
Mithun Yalini, you are under arrest.
అరెస్టా? మేమేం చేసామని మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు?
ఏదైనా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం. జీప్ లెక్కించండి.
Okay okay madam.
జీప్లో ఎక్కండి ఎక్కండి.
మీరేం భయపడకండి, మేము వచ్చేస్తాం.
బావా, నువ్వు భయపడకుండా వెళ్ళు.
భయపడకండి, నేను వెనక వస్తున్నా.
పదండి.
వీళ్ళిద్దరిని తీసుకెళ్లి ఎంక్వైరీ రూమ్ లో కూర్చోబెట్టండి.
ఇక్కడే ఆపండి.
త్వరగా రండి.
చెప్పండి, ఎందుకు వ్యాపారవేత్త ముగ్గురు కొడుకుల్ని హత్య చేశారు? మీకు వాళ్ళకి ఏంటి సంబంధం?
అదేంటండి, మా ఇంట్లో అందరం మాట్లాడుకుని నిశ్చితార్థం చేసుకుని ఇప్పుడు పెళ్లేర్పాట్లన్నీ చేసుకుంటూ ఉంటే మాకు ఈ హత్యకి సంబంధం ఉన్నట్టు మాట్లాడుతున్నారు.
ఏయ్, హత్యలు జరిగిన అన్ని చోట్ల మీ ఇద్దరి మొబైల్ నంబర్స్ ట్రావెల్ అయినట్టు రిజిస్టర్ అయింది. దాన్ని బట్టే మిమ్మల్ని అరెస్ట్ చేసి ఇక్కడ కూర్చోబెట్టాం. మర్యాదగా నిజమేంటో చెప్పండి, లేదంటే ఇద్దరిని సెల్లో పడేసి చితక బాదాల్సి ఉంటుంది. సమాధానం చెప్పమంటే తప్పు చేసినట్టు తలదించుకుంటున్నారా? తల పైకెత్తి చూడండి.
మేడం, తల పైకెత్తడం లేదు.
మేము చేసిన తప్పుకి వీళ్ళనెందుకు హింసిస్తున్నారు?
మేము చేసిన తప్పుకి వీళ్ళని ఎందుకు హింసిస్తున్నారు?
ఎవరు ఎవరు మీరు?
మేమెవరమా? అందరిలాగే సంతోషంగా జీవించాలని ఆశపడిన మేము ఆ ఆశలు నెరవేరకుండా చచ్చిపోయాము.
ఇలా చూడండి, ఇంకొక వారంలో మా బిడ్డలకి పెళ్లి. మీ ఆశల్ని నెరవేర్చుకోవడానికి మా పిల్లల్ని కష్టపెట్టడం మీకెంతవరకు న్యాయం? మీకు చేతులెత్తి వేడుకుంటున్నాను, మా పిల్లల్ని వదిలి వెళ్ళిపోండి.
వాళ్ళ నాశనం చేయాలనుకోవడంలో తప్పు లేదు, కానీ ఏ తప్పు చేయని మా పిల్లల్ని నాశనం చేయాలనుకోవడం ఎంతవరకు న్యాయం? ప్లీజ్ వాళ్ళని వదిలిపెట్టండి.
మీరు మా పిల్లలు అనుకుని అడుగుతున్నాం. సంతోషంగా ఉండాల్సిన సమయంలో సంతోషంగా ఉండనివ్వండి. మీ కాళ్ళు పట్టుకొని బతిమాలుతాను.
ఏంటంటే దెయ్యాల్ని బ్రతిమలాడుతున్నారు? మంచి దెయ్యాలైతే వీళ్ళ శరీరంలోకి ఎందుకు వస్తాయి? మీ ఇద్దరికి శరీరాలే కదా కావాలి. అందుకు నన్ను ఇబ్బంది పెట్టిన చాలా మంది ఉన్నారు, వాళ్ళని తీసుకొస్తాను, వాళ్ళలోకి దూరండి.
మీరు ఎంతగా పోండి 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 బ్రతిమాలినా వాళ్ళందరినీ ఎందుకు చంపామో మీకు తెలుసా? ఆ మిగిలిన ఒక్కడిని ఎందుకు చంపాలని మేము తప్పిస్తున్నామో తెలుసా?
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
అవును, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ఇది మా ఫ్రెండ్ ఇల్లు. రెండేళ్ల క్రితం నేను ఇక్కడే ఉండేవాడిని, అందుకే వాడిని సాయం అడుగుదామని వచ్చాం.
బండి త్వరగా తీసుకురారా.
సార్ ఒక నిమిషం.
ఏంటి చెప్పండి.
ఇల్లు తాళం వేస్తుంది. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలుసా?
ఈ ఇల్లు సంవత్సరం నుంచి తాళం వేసి ఉంది. వాళ్ళ నంబర్ కూడా నా దగ్గర లేదు.
పోనీ హౌస్ ఓనర్ నంబర్?
ఎవరి నంబర్ నా దగ్గర లేదండి, నాకు తెలియదండి.
అలాగా? ఎలా ఉంది?
సూపర్.
సార్ సార్ మాకు రూమ్ కావాలి.
రూమా? ఆధార్ కార్డు ఇవ్వండి.
ఆధార్ కార్డా? ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంటి ఆధార్ కార్డు అడుగుతుంటే బిత్తరపై చూస్తున్నారు?
అది కాదు సార్, వచ్చే అర్జెంట్లో మర్చిపోయాను.
ఇంకేదైనా ఐడి ప్రూఫ్ ఉందా?
లేదు సార్. సార్ కొంచెం
సారీ బాబు, మా మేనేజ్మెంట్లో ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డు లేకుండా అలౌట్ చేయరు. మీరు ఎక్కడైనా ట్రై చేయండి.
రే చాలా టైర్డ్గా ఉందిరా.
సరే ఉండు, పార్క్లో కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత ఏం చేద్దాం ఆలోచిద్దాం.
అదిగో అక్కడికి వెళ్దామా?
వెళ్దాం. నువ్వేం దిగులు పడకు, నువ్వు అనుకున్నట్టే జీవిద్దాం, సరేనా? హే, ఎందుకు ఏడుస్తున్నావు జనని? ఏమైంది?
ఏం లేదు, ఎంతో ఆశగా పెంచుకున్న అమ్మా నాన్నల్ని వదిలేసి కోరుకున్న నీకోసం వచ్చేసాను. ఏది ఏమైనా కన్న వాళ్ళకి ఇంత ద్రోహం చేసి ఉండకూడదు. అది తలుచుకుంటేనే మనసుకి చాలా బాధ కలుగుతోంది.
జనని, నా ఫీలింగ్ కూడా అలాగే ఉంది. ఇదంతా మనం ఇంటి నుంచి పారిపోయి వచ్చే ముందు ఆలోచించాలి. ఇప్పుడు ఆలోచించే ఉపయోగం లేదు. పాతవన్నీ మర్చిపోయి మళ్ళీ మనం స్టార్ట్ చేద్దామా?
అందరూ వెళ్ళండి, బయటికి వెళ్ళండి. టైం ఎనిమిది అయింది.
రే, Park మూసే టైం అయింది, బయలుదేరదాం పదా.
చెప్పేది విను, చీకటి అడిపోయింది. ఇప్పుడు మనం బయటికి ఎక్కడికి వెళ్ళలేము. మనకి వేరే దారి లేదు. ఈరోజు రాత్రి మాత్రం ఎవరికీ తెలియకుండా ఇక్కడే ఉండిపోదాం.
ప్రాబ్లమే ఉండదుగా?
ఏ ప్రాబ్లము రాదు, నేనున్నాను కదా. ఏంటి అలా చూస్తున్నావు? రేపు ఉదయం లేవగానే గుడికెళ్ళి పెళ్లి చేసుకుందాం. అదే చేత్తో మనం ఇంటి బ్రోకర్ని చూసి ఇల్లు చూద్దాం. ఆ తర్వాత
ఏంటి, కాపురం చేస్తాం అంతే కదా?
కాదు, మన ఇద్దరి శోభనం.
చిప్పరా. రే యువా, నీకు ఎంతమంది పిల్లల్ని కనాలని ఆశ?
ఎక్కువ మంది ఏం వద్దు, ఐదో బిడ్డగా అమ్మాయి పుడితే చాలా రాసి అని చెప్పారు. నాకు ఐదుగురు చాలు.
ఐదుగురు బిడ్డలా? సరిపోతారా? అంతమందేనా? ఆ తర్వాత ఇంకో దాన్ని చూసుకుంటావా?
ఏ పిచ్చా నీకు?
సారీ సారీ సారీ, కోపం వస్తే రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని. సరే, ఐదుగురు ఆడపిల్లలే పుడితే అప్పుడేం చేస్తావు?
ఐదుగురు ఆడపిల్లలే పుడితే నా అంత అదృష్టవంతుడు ఇంకోటి ఉండడు. ఏంటి అలా చూస్తున్నావు? ఎదిగిన తర్వాత అబ్బాయిలు చూసుకోవట్లేదు, ఆడపిల్లలే చూసుకుంటున్నారు. ముసలితనం వచ్చాక ఐదుగురు చూసుకుంటారు. అప్పుడు మనమిద్దరం ఏ దిగులు లేకుండా సంతోషంగా ఉండొచ్చు.
కంగారు పడకు, నేను నిన్ను ఖచ్చితంగా ఆ స్థాయికి తీసుకురానివ్వను. నిన్ను రాజాలాగా కడదాకా చూసుకుంటాను.
మావా, ఫిగర్ భలే అందంగా ఉందిరా.
చరణి, చరణి.
రే, ఫిగర్ని ఎక్కడి నుంచి లేపుకొచ్చావురా? బెంగళూరు టమాటాలా ఉంది. నీకు కలిపి పే చేస్తాను, నువ్వు బయలుదేరు.
సార్ సార్ నేను చెప్పేది దయచేసి వినండి, మీరు పొరపడుతున్నారు సార్.
రే, మనం వెళ్ళిపోదాంరా.
రే రావే.
సార్, సార్, నేను చెప్పేది వినండి సార్, నేను చెక్కండి సార్, తను వదలండి.
తెల్లవారితే మా పెళ్ళి, వదిలేండి సార్,
తెల్లవారితే పెళ్ళా? అయితే ముందు రిహర్సల్ చేద్దామా?
వదిలేండి సార్, వాడిని చెయ్యొద్దు సార్. వాడిని నేను రాజాలా చూసుకుంటానన్నాను సార్, వదిలేండి సార్.
డబ్బు కోసం వాచ్మెన్, డాక్టర్, ఇన్స్పెక్టర్ అందరూ మంత్రి కొడుకు చేసిన తప్పుకి అండగా నిలబడ్డారు. వాళ్ళందరినీ ఊరికే వదిలేయాలా? అందుకే చంపాం.